This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Dachepalli group chairman Vinod Kumar గారిని కలవబోతున్నాము. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మీద పుట్టిన ఒక ఈ సంస్థ 100 కోట్ల టర్నోవర్ దాటి ఈరోజు పబ్లిక్ ఇష్యూకి వెళ్ళి భారతదేశ విద్యారంగంలో ఎలాంటి చరిత్ర సృష్టించబోతుంది? దాచేపల్లి గ్రూప్ చైర్మన్ వినోద్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను దాచేపల్లి వినోద్ కుమార్, దాచేపల్లి పబ్లిషర్స్ limited, school book company, Apple book company, orange leaf publishers, pelican publishers, Dachepalli printers, ఇవన్నీ పేర్ల మీద మా ఆర్గనైజేషన్స్ ఉంటాయి. ఇదంతా దాచేపల్లి గ్రూప్లో విలీనమై ఉంటుంది. ప్రస్తుతానికి ఇప్పుడు మనం 10 నుంచి 12 రాష్ట్రాలు చేస్తున్నాము. ఇప్పుడు అది కాక పాన్ ఇండియా మొత్తం చేయడానికి మనము ఇంకా భారీ ఎత్తున ఐడెంటిటీ పెంచుకోవడానికి, మళ్ళీ వర్కింగ్ క్యాపిటల్ పెంచుకోవడానికి మన కంపెనీని ఎస్ఎంఈ ఐపీఓలో మనము పబ్లిక్ ఇష్యూకి వెళ్తున్నాం. మార్కెటింగ్ మేనేజర్లను ప్రతి స్టేట్లో ఇద్దరు నుంచి ముగ్గురిని రిక్రూట్ చేసి డిస్ట్రిబ్యూటర్లు పెట్టేసి మొత్తం ప్రతి ఒక్క స్టేట్లో కూడా తక్కువ ధరకు ఎక్కువ సబ్జెక్ట్ ఉన్న బుక్స్ మనవి కాబట్టి అందరికీ బెనిఫిట్స్ చాలా జరుగుతాయి. కాబట్టి మాకు చాలా అచీవ్మెంట్ దొరుకుతుంది. మా మేనేజర్లతో మేము పని చేయించుకొని స్కూల్ మొత్తం ఇండియా మొత్తం తిరుగుతాం. తర్వాత ఒక కమింగ్ 2-3 ఇయర్స్ తర్వాత ఎక్స్పోర్ట్ కూడా స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ప్రస్తుతానికి LKG to 10th class public issue అయిన తర్వాత LKG to KG to PG దాకా మొత్తం చేస్తాము. కొన్ని కావాలంటే కొన్ని మదర్ టంగ్ ఉన్న రాష్ట్రాల దాన్ని కూడా అవి కూడా పబ్లిష్ చేసి వాళ్ళకు తక్కువ ధరలో మనము అందుబాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, మహారాష్ట్ర, గోవా, మధ్యప్రదేశ్, గుజరాత్, ఛత్తీస్గఢ్, ఒడిశా, అస్సాం, మేఘాలయ అండ్ అరుణాచల్ ప్రదేశ్, ఈ 14 రాష్ట్రాలలో మన బిజినెస్ మంచిగా జరుగుతుంది. ఇంకా మిగతా రాష్ట్రాల్లో కమింగ్ ఆఫ్టర్ ఐపీఓ మనము ఆ ఏరియాస్ కూడా కవర్ చేస్తాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంగ్లీష్, తెలుగు, హిందీ, తమిళ్లో చేస్తున్నాము. ఫర్దర్ అవసరం పడితే బెంగాలీ కూడా చేస్తాము, మరాఠీ కూడా చేస్తాము. ఎందుకంటే మా దగ్గర అన్ని రకాలుగా ప్రింట్ చేసే టెక్నాలజీ మిషన్స్ మా దగ్గర ఉన్నాయి. కాబట్టి మీ అక్కడ ఐపీఓ అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ భాషలో కూడా ప్రింట్ చేసి తక్కువ ధరకు సప్లై చేయాలని చెప్పి మా ఆలోచనతో ఎక్స్పాన్షన్ చేస్తున్నాం. అందుకే ఎస్ఎంఈ ఐపీఓలోకి ఎంటర్ అవుతున్నాం. నేను ఇప్పుడు పాస్ట్ 40 ఇయర్స్ నుంచి నేను ఎడ్యుకేషన్ ఫీల్డ్లోనే ఉన్నా కాబట్టి అన్ని స్కూళ్ళతో నేను మంచి యూజర్ ఫ్రెండ్లీగా ఉంటాను. నేను అందరూ కూడా నన్ను అడ్వైజర్ కమిటీలో అడాప్ట్ చేసుకున్నారు. ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు కూడా నన్ను ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ ఆల్ ఇండియాలో కూడా ఇప్పుడు లేటెస్ట్ నెక్స్ట్ మంత్ నేను జాయిన్ కాబోతున్నా. అదేవిధంగా వేరే రాష్ట్రాలు కూడా మమ్మల్ని అప్రోచ్ చేసి మన చౌక ధరలు ఉన్న స్టాండర్డ్ బుక్స్ సప్లై చేయడానికి మమ్మల్ని సంప్రదించారు. ఇక్కడ ఉన్న స్కూల్స్ కూడా అక్కడికి, అక్కడ ఉన్న స్కూల్స్ ఇక్కడికి ట్రాన్స్ఫర్స్ టీచర్స్ అవుతారు కదా, వాళ్ళ ద్వారా కూడా మాకు బిజినెస్ ఎదుగుతుంది.